మీ ముందుకంటే ఒక మంచి సినిమా తీసుకొస్తున్న ఓటీటీలో రిలీజ్ అయిన ఒక సినిమా అయితే, అది థియేటర్లో రిలీజ్ అయిందో లేదో కానీ రెండు వేల ఇరవై మూడులో అయితే ఒక సినిమా రిలీజ్ అయింది. హిందీ సినిమా ఇది. ఇది నెట్ఫ్లిక్స్లో అయితే అవైలబుల్ ఉంది. ఇది యాక్చువల్గా Laapataa ladies అని ఒక సినిమా వచ్చిందండి హిందీలో అయితే. ఈ సినిమా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకైతే చూసిన తర్వాత. నేనైతే చాలా ఓటీటీ సినిమాలు చూస్తున్నా కానీ మీకైతే రివ్యూలు అయితే ఇవ్వట్లేదు. ఈ సినిమా గురించి అయితే నేను చెప్తాను, మీరైతే చూడండి అని సజెషన్ చేస్తాను. నేను ఏదైతే ఓటీటీలో చూసిన సినిమా మీకు చెప్తున్నానంటే అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్త్ ఉంటుంది. మీరు ఏదైతే టైం కేటాయించి చూస్తారో మీ ల్యాప్టాప్లో కావచ్చు, మీ సిస్టంలో కావచ్చు, మీ టీవీలో కావచ్చు, ఓటీటీలో ఖచ్చితంగా వర్త్ ఉంటుంది. నేను అలాంటి సినిమాలు మీ ముందు తీసుకొస్తానైతే మాటిస్తున్నా. మీది ఒక మంచి సినిమా అండి, మీరైతే చూడండి. మీకు తెలుగు హిందీ రాకపోయినా సరే, తెలుగులో అయినా హిందీ రాకపోయినా సరే మీరైతే చూడండి, సినిమా అయితే మీకు అర్థమవుతుంది. ఈ సినిమా స్టోరీ వచ్చేసి, బేసిక్ స్టోరీ వచ్చేసి, కొత్తగా పెళ్ళైన జంటలు అయితే ఒక ట్రైన్లో పోతూ ఉంటారు. ఆ ట్రైన్లో పోయే టైంలో తప్పిపోతారు. ఆ తప్పిపోవడం కూడా కాదు, ఎక్స్చేంజ్ అయిపోతారు. ఒక అమ్మాయి ఒక హస్బెండ్ నుంచి మిస్ అయిపోతుంది, ఒక అమ్మాయి ఒక అమ్మాయి వచ్చేసి వేరే హస్బెండ్ తోటి వెళ్ళిపోతుంది. ఇలా అయితే జరుగుతుంది. అంటే మా మారిపోతారు. ఒక హస్బెండ్తో వెళ్ళాల్సిన ఒక అమ్మాయి ఇంకొక హస్బెండ్తో వెళ్తారు అనమాట. అలా ఎలా జరిగిందని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మీకు బీహార్ అటు చూసుకుంటే మీరు వాళ్ళు ఎర్ర చున్ని, ఎర్ర పైన చీర అయితే కప్పుకుంటారు ముందుకు ముఖానికైతే. అంటే ముఖానికి భర్తకు తప్ప మిగతా వాళ్ళకి పెద్దగా చూపించరు వాళ్ళు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ముఖం చూపిస్తారు. కానీ బయట వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా ముందుకైతే వాళ్ళకైతే ఒక ముసుగు టైప్ వేసుకుంటారు. మీరు చూస్తుంటే స్త్రీలో స్త్రీ సినిమా చూసారు కదా, దానిలో అలా ఎర్ర ఎర్ర సంబంధించి ఎర్ర చీర అయితే కప్పుకుంటారు కదా, అలా అయితే ఈ సినిమాలో వాళ్ళైతే అందరు లేడీస్ అయితే కప్పుకుంటారు. ఆ కప్పుకోవడం వల్ల ఏమవుద్దంటే ఒక ట్రైన్లో వీళ్ళు జర్నీ చేస్తూ ఉంటారు. ఆ చేసే టైంలో అందరూ దాదాపు మూ మూడు జంటలు నాలుగు జంటలు ఉంటాయి. పెళ్లి పెళ్ళికి చేసుకున్న వాళ్ళు, కొడుకు పెళ్లి కొడుకులు, అలానే పెళ్లి కూతుర్లు. పెళ్లి కూతురు అందరూ కూడా ఎర్ర చీర కట్టుకుని ఉంటారు అక్కడ. అది విషయం అనమాట. ఎర్ర చీర కట్టుకుంటారు, పైన ముసుగేసుకొని ఉంటారు. దాని కారణంగా అయితే మిస్ అయిపోతారు. అర్ధరాత్రి వీళ్ళు దిగుతారు కదా, అర్ధరాత్రి మన కొన్ని స్టేషన్లో దిగుతాం కాబట్టి అలా అర్ధరాత్రి పూట దిగే టైంలో ఒక చోట ఉన్న అమ్మాయి ఇంకో చోటకి మారిపోతారు. మారిపోవడంతో తన పక్కన కూర్చునే అమ్మాయి తన భార్య అనుకొని అమ్మాయి చేపట్టుకుని అయితే తీసుకుని వెళ్ళిపోతాడు హీరో అయితే. అది ఇంటికి పోయిన తర్వాత హారతి ఇచ్చేటప్పుడు అయితే వాళ్ళ అత్తమామలు చూసి షాక్ అవుతారు. మీకు ఇంట్రెస్టింగ్ అనిపించింది కదా. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ అమ్మాయిని కోడలుగా యాక్సెప్ట్ చేశారా, లేకుంటే అసలుగా పెళ్లి చేసుకున్న అమ్మాయి మరి ఎక్కడుంది, అమ్మాయి తప్పిపోయి ఏం చేస్తుంది అనేది సినిమా స్టోరీ అండి. చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. ఫైనల్గా ఈ అమ్మాయితోటి కాపురం చేస్తున్నాడా, లేకుంటే ఈ అమ్మాయిని వద్దని ఏదైతే సొంతంగా పెళ్లి చేసుకున్నాడో, అది ఫస్ట్ ఒరిజినల్ వైఫ్ ఏదైతే ఏదైతే ఉందో ఆ అమ్మాయి ఎక్కడ చేస్తుంది, ఏం చేస్తుంది, ఆ అమ్మాయి వచ్చి ఆయన భర్తని కలిసిందా అనేది సినిమా స్టోరీ అండి. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సినిమా అయితే. నేనైతే కథ మొత్తం రివీల్ చేయను, ఎందుకంటే మీకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది సినిమా చూసినప్పుడు. ఫైనల్గా వాళ్ళిద్దరు కలిసారా. మీకు ఒక విషయం చెప్తా, ఖచ్చితంగా ఆ భర్తకి ఆ అమ్మాయి అంటే వాళ్ళ వైఫ్ అంటే చాలా ఇష్టం, అమితమైన ప్రేమ ఎక్కువ ఉంటుంది. అలాంటి ప్రేమ ఉన్నప్పుడు తనైతే వెతకడం మొదలు పెడతాడు. వెతుకుతాడు, వెతికి వెతికి ఫైనల్గా కలిసాడా లేదనేది సినిమా స్టోరీ అయితే ఉంటుంది. మీకు Laapataa ladies అనేది, లేడీస్ అంటే నాకు తెలిసి తెలుగు మీనింగ్ కొడితే నేనైతే నాకు తప్పిపోయిన లేడీస్, తప్పిపోయిన ఆడవాళ్ళు అని అయితే వస్తుంది. అంటే మిస్ అయిన ఆడవాళ్ళు అనమాట. <clears throat> ఆ సినిమా మెయిన్ కాన్సెప్ట్ అది కదా! ఆ ట్రైన్లో అందరూ ఎర్రచీరలు కట్టుకొని ఉంటారు పెళ్లి కూతుర్లందరూ. వాళ్ళు ఒకరితో వెళ్ళాల్సిన, ఒక భర్తతో వెళ్ళాల్సిన అమ్మాయి ఇంకొక భర్తతోటి వెళ్ళిపోతుంది కాబట్టి ఆహ్, అలా అయితే జరుగుతుంది. సినిమా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. మీరైతే ఈ సినిమాని అయితే ఒకసారి వాచ్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆహ్, మీరు గనక ఈ సినిమా చూసి ఆహ్, చూసిన తర్వాత వచ్చి మళ్ళీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. మంచి సినిమా మాకు సజెస్ట్ చేశారని నాకైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you. మీరైతే ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎంజాయ్ చేస్తారు. మీరు తెలుగు, తమిళ్ ఎవరైనా సరే హిందీలో చూడండి. హిందీలో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. అదైతే యాక్చువల్గా డబ్బింగ్ వర్షన్ లేదు, అది ప్రాబ్లం మెయిన్. తెలుగు వర్షన్ అయితే లేదు, హిందీ వర్షన్ ఒకటే ఉంది. అది నెట్ఫ్లిక్స్ నెట్ఫ్లిక్స్లో ఉంది. అది మీరైతే చూడండి, మీరు ఎంజాయ్ చేస్తారు ఈ సినిమా అయితే.